ఇది నవంబర్ 16వ తారీఖు చేసిన లైవ్ స్ట్రీమ్లోని ఒక భాగం అండి. ఎడిట్ చేసి కొంత కాంటెంట్ జత చేసి మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. గుడ్ మార్నింగ్ కిరణ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను sir.
How is it going? Texas ఎలా ఉంది?
టెక్సాస్ బాగుంది సార్. టెక్సాస్ బాగుంది, డాలస్ బాగుంది, మా గంటర్ కూడా బాగుంది, ఫ్రిస్కో కూడా బాగుంది.
Yeah.
అంటే just to put the perspective things in perspective, we are no more calling Dallaspuram, we are just calling Dallas.
మీరు అనర్లండి. సో అనేవాళ్ళకి మార్పించండి. అంటే ఒక కమ్యూనిటీ మీటింగ్ పెట్టుకొని డిసైడ్ చేసుకోండి జనాలందరూ.
పెట్టారు సార్ ఆల్రెడీ. అంటే మీకు అంటే ఇంతకు ముందు తానా ప్రెసిడెంట్ ప్రసాద్ తోటకూర గారు మీకు ఐడియా ఉందో లేదో.
ఆయన తెలుసు మాకు, దూరం బంధువులు.
ఓకే. సో ప్రసాద్ తోటకూర గారును ఇక్కడ కొంతమంది అటు పక్కన వాళ్ళు, ఇటు పక్కన వాళ్ళు అందరూ కలిసి ఒక సమావేశం పెట్టుకుని, మనం కూడా కొంచెం ఓవర్గా చేస్తున్నాము, మనం ఓవర్గా చేయకూడదు, ఇక నుంచి కొంచెం బాధ్యతగా ఉందాము, మనం అమెరికాలో ఉన్నాము, అంటే ఈ వినాయక చవితి సెలబ్రేషన్స్ అలాంటివి వేరే వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూసుకుందాము, పార్కింగ్లో అవి కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకుందాము, ఇంకొంచెం బాధ్యతగా కొంచెం అమెరికనైజ్డ్గా అభివృద్ధి చెందిన దేశంలో అభివృద్ధి చెందిన మనుషుల్లాగా ప్రవర్తిద్దాము అని డిసైడ్ అయ్యారు. అనేసి ఈ సినిమా థియేటర్లో చప్పట్లు కొట్టడాలు, థియేటర్లో పేపర్లు విసరటాలు అవి కూడా తగ్గించేసుకుందాము. అంటే ఒకటే రోజున అంటే మేము అంటే పూర్తిగా 360 డిగ్రీస్ మారిపోయాం సార్. ఇప్పుడంతా మారిపోయిన కొత్త
అంతా మారిపోయారు. సరే, ఇవి కుక్క తోక.
<laughs>
యాక్చువల్గా దాని మీద ఒకసారి చేద్దాం అనుకున్నాం, చేయలేదు. ఇది the more you point them out the better result will be. ఇవన్నీ అంటే I mean అన్ని కమ్యూనిటీస్లోనూ ఏదో యాక్సెస్ ఉంటుంది. మనదైతే మనకు తెలియకపోవచ్చు కొందరికి, కొందరికేమో తెలుస్తుంది.
అంటే ఎక్కువ మంది అంత పట్టించుకుంటారని కూడా నేను అనుకోను సార్. అంటే ఇప్పుడు సింకో డి మాయో జరుగుతుంది. సింకో డి మాయో జరిగినప్పుడు మన మెక్సికన్ పాపులేషన్ ఒక ప్రధాన కూడలిలో పర్మిషన్ తీసుకుని ఒక ఊరేగింపు చేసుకోవటం, రోడ్డు పక్కనే మందు కొట్టడం అన్ని మామూలుగా చేస్తారు. అంటే ఆ రోజున ఇబ్బంది అనిపించినప్పుడు అరే ఇట్లా చేస్తున్నారేంటి వీళ్ళు అని చెప్పి అనుకుంటాం. కానీ ఆ రోడ్డు దాటిన తర్వాత మనకి మళ్ళీ అది గుర్తుండదు.
సో యా, మీకు
అంటే అలా అని బాధ్యతగా ప్రవర్తించొద్దు అని నేను అనట్లేదు సార్. మళ్ళీ అంటే ఈ రాంగ్ మళ్ళీ అంటే డిఫెన్సివ్ కాదు కానీ
so you are getting defensive అది ఓకే.
<laughs> అంటే
నేను అదే చెప్తాను, బాధ్యతగా ప్రవర్తించండి అనే చెప్తాను. మీకు if it hurt somebody's feelings, I don't care.
it is their అంటే true.
Yeah, let me bring ఎటు ఆ టాపిక్ మీదకి వచ్చాం కాబట్టి ఇంకో రోజు డీటెయిల్గా పెట్టాలి, ఎగ్జాంపుల్స్తో విజువల్స్తో పెట్టాలి. బట్ సౌత్ కేరళలో మేటల్ బీచ్లో మెమోరియల్ డే వీక్ ఎవరన్నా వెళ్ళారో లేదో నాకు తెలియదు, కానీ we used to live south కేరళలో కొలంబియాలో ఉన్నాం. ఏదో మాకు తెలియక అక్కడ ఉన్నప్పుడు ఐదర్ 98లోనో 99లోనో, could be 99, ఎందుకంటే memorial one of those years, either 98 or 99.
మర్టల్ బీచ్‌కి పిల్లలతో కలిసి వెళ్ళాం. సో, మెమోరియల్ డేలో మర్టల్ బీచ్‌లో బ్లాక్ బైక్ వీక్ అని ఒకటుంటది. లుక్ it up, మీకు అర్థమవుతది ఏంటది. అసలు ఎందుకెళ్ళావురా బాబు అనిపించేట్లా ఉందది. అది ఎంత horrible vulgar behavior, and we were stuck behind a van. ఆ వ్యాన్‌లో ఈ హచ్ ఎత్తారు బ్యాక్ సైడ్.
హ్మ్.
అండ్ then ఆ vulgar behavior, men and women సీట్లు డౌన్ చేసి కూర్చొని డాన్సులేసుకుంటా ఉన్నారు. And then traffic literally stopped. 1 or 2 mile వెళ్ళటానికి 4 అవర్స్ పట్టింది. ఎటు వెళ్ళటానికి లేదు.
ఆ!
అంత దారుణంగా ఉంది. పిల్లలున్నారు. Those are simulating sex acts in front of them. మా చాలా చిన్న పిల్లలు మా పిల్లలిద్దరు.
ట్రూ. అంటే
అసలు ఎంత ఎంబారాసింగ్ ఉందో అంటే that was a local culture. Of course it's African Americans, but still anyway అలాంటి సిట్యుయేషన్స్ Indians ఒక్కళ్ళే కాదు చేసేది అని చెప్పడానికి చెప్తున్నాను అది.
మీరు హ్మ్. మరి 100% అండి. అంటే 100% విచ్చలవిడితనం అనేది ఈ సంస్కృతిలో కొంత ఉంది.
యాహ్!
అక్కడ గాని ఇప్పుడు న్యూ ఆర్లిన్స్‌లో గాని మార్డిగ్రాస్ టైమ్‌లో గాని, అంటే ఇప్పుడు మార్డిగ్రాస్ అనే దాంట్లో అంటే బట్టలిప్పుకు తిరగమని ఏం చెప్పరు ఆళ్ళు పాపం.
Mardi Gras, S is silent.
ఆ! ఆ! Mardi Okay. Mardi Gras okay. ఈ సైలెంట్లు ఇయన్నీ అంటే చరిత్రగా చదువుకుంటుంటే సార్ అప్పట్లో ఆ!
సరే, మీరు సెంట్రల్ పాయింట్‌కి రండి.
ఆ! అంటే ఇట్లాంటివి ఉన్నాయి. అంటే అమెరికాలో గూడా ఉన్నాయి. మనము మైనారిటీ అనేటప్పటికి మనల్ని కొంచెం ఎక్కువ భూతద్దంలో చూస్తారు. ప్లస్ మనం కొంచెం వల్నరబుల్‌గా ఉంటున్నామేమో అనిపిస్తది. ఎందుకంటే అంటే మనము మెజారిటీ లేము అనే దాన్ని పక్కన పెట్టినా గూడా, మనము సాఫ్ట్ టార్గెట్‌లు ఎక్కువ అవుతున్నాము అనే దాంట్లో ఎక్కువ ఇబ్బందవుతుంది కదా!
వెల్, అది అంతేలెండి. ఇప్పుడు so let me finish the thought on the Black Bike Week.
మన బ్రాండింగ్‌లో ప్రాబ్లమ్.
Black Bike Week నాకు తెలీదు ఎళ్ళాము వర్క్‌లో చెప్తే, "You should have told us before you had the plans." అంటే అది ఇంపల్స్‌గా ఎళ్ళామంటే they told us, "Oh boy, you never want to go to Myrtle Beach during Black Bike Week" అన్నారు. సో, ఎనీవే అది చెప్తున్నాను. మీరు ఈ వల్నరబుల్ ఇది అది అంటున్నారు కదా! సో, ఫిలాసాఫికల్‌గా ఇంకో రోజు వద్దాం ఆ టాపిక్‌కి.